ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు దేశ చరిత్రలోనే మొట్టమొదటిది అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. విధి నిర్వహణలో ఒక ఉద్యోగి నిద్రపోవడం తప్పేలా అవుతుందని, సామర్థ్యానికి మించిన పని అప్పగించినప్పుడు మనిషికి విశ్రాంతి ఖచ్చితంగా అవసరమని ఇక కర్ణాటక హైకోర్టు వ్యాఖ్యానించింది. ఈ క్రమంలో డ్యూటీలో నిద్రపోయిన సస్పెండ్ అయిన ఒక కానిస్టేబుల్ను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని వెల్లడించింది. ఇవాళ కానిస్టేబుల్ కావచ్చు, కానీ రేపు మరొకరు కావచ్చు. మనిషికి నిద్ర అనేది సహజం. అలాంటిది మనిషికి నిద్రను దూరం చేస్తే ఎలా? ఈ రోజుల్లో పని జీవితం మధ్యలో సమతుల్యం, నిద్ర విశ్రాంతి ఏదైతే కీలక అంశం. షిఫ్ట్ల వారీగా పనిచేసినప్పుడు ఇలాంటి ఉద్యోగులకు వాటిని దూరం చేస్తే ఎలా అని జస్టిస్ ఎం నాగప్రసన్న ధర్మాసనం వ్యాఖ్యానించారు. వైరల్ అనేది వీడియో మొదలైందనమాట. కిందటి ఏడాది మార్చి 23వ తేదీన కళ్యాణ్ కర్ణాటక రోడ్డు ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్లో పనిచేసే చంద్రశేఖర్ అనే కానిస్టేబుల్ నిద్రపోతున్న వీడియో ఒకటి నెట్టింట్లో వైరల్ అయింది. ఈ ఘటన చంద్రశేఖర్ ఉన్నతాధికారులు వివరణ కోరారు. వరుసగా షిఫ్టులో డ్యూటీ చేయడం మూలంగా తన ఆరోగ్యం బాగా దెబ్బతిందని, వైద్యుల సలహా మేరకే మందులు వాడుతున్నానని, వాటి మూలంగానే నిద్ర ముంచుకొచ్చిందని, అయినా తాను 10 నిమిషాల పాటే విశ్రాంతి తీసుకున్నానని వివరణ ఇచ్చారని. అయితే కానిస్టేబుల్ వివరణతో అధికారులు సంతృప్తి చెందలేదు. డ్యూటీలో ఉండగా పడుకోవడం తప్పేనని, పైగా ఈ చర్యల్లో డిపార్ట్మెంట్ ప్రతిష్టకు భంగం వాటిల్లని చెప్తూ సస్పెండ్ చేశారు. ఆపై ఘటన విజిలెన్స్ దర్యాప్తుకు ఆదేశించారు. ఇక దీంతో సస్పెన్షన్పై ఆయన హైకోర్టుకు అయితే ఆశ్రయించారు. ఇక విజిలెన్స్ నివేదిక ఆసక్తికర విషయాలు వెల్లడైంది. సదరు ఆ విభాగంలో ముగ్గురు కానిస్టేబుల్ మాత్రమే ఉన్నారని, వరుసగా 3 షిఫ్టుల్లో పనిచేస్తున్నారని, కాబట్టి వారిపైన పని ఒత్తిడి తగ్గించడానికి మరో ఇద్దరు నియమించాల్సిన అవసరం ఉందని పేర్కొంది. ఇక ఈ వివరణ పరిగణలోకి తీసుకున్న ఉన్నత న్యాయస్థానం Universal Declaration of the Human Rights Article 24 ప్రకారం ప్రతి ఉద్యోగి విశ్రాంతి హక్కు అనేది ఉంటుంది. అలాగే వేతనంతో కూడిన కాలాలను కూడా సెలవులు తీసుకునే హక్కు కూడా ఉంటుంది. అంతర్జాతీయ కార్మిక సంఘ ఒప్పందాల ప్రకారం ప్రతి ఉద్యోగి వర్క్ లైఫ్ బ్యాలెన్స్ తప్పనిసరి అని, షిఫ్ట్ల వారీగా పనిచేసేలా విషయం ఇది మరీ అవసరమని, ఇక అసాధారణ సందర్భాలు మినహాయిస్తే రోజుకు 8 గంటల నుంచి వారం 48 గంటలు పని అనేది మించకూడదు.